కూడా వర్తిస్తుందా అని
ఆల్రెడీ వర్తిస్తుంది. అది ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి ఉంది అది. ఎందుకంటే ఒక్కొక్క ఎమ్మెల్యే దగ్గర నుంచి కూడా పర్ డేకి ఒక లెటర్ అనేది చేయించని అది ఎప్పటి నుంచో ఉంది, ఈ రోజే ఏం కాదు, అది తెలంగాణ నుంచి ఉంది, ఖచ్చితంగా ఆంధ్ర నుంచి కూడా ఉంది. అంటే ఇప్పుడు ఏదైతే ఈ చర్చనీయాంశాల్లో ఏదైతే టీటీడీ బోర్డులో కూడా మాకు కావాలంటున్నారు అన్నది అది క్వశ్చన్ పాయింట్. అంటే what they want అంటే సపోజ్ దాంట్లో ఏమన్నా ఈఓ పోస్ట్ కావాలంటున్నారా, లేకపోతే దాంట్లో ఏమన్నా మెంబర్లు కావాలంటున్నారా, కమిటీ మెంబర్స్ కావాలంటున్నారా, లేకపోతే దానికి సంబంధించిన ఆదాయాలు కావాలంటున్నారా, ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు జరిగిన సారాంశాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు.
ఇప్పుడు ప్రత్యేకించండి ఇంకొకటి, ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు సింగరేణిని డెవలప్ అయితే చేశారు. అయితే అందులో వస్తున్న లాభాల విషయంలో కూడా ఇప్పుడు ఏపీ అయితే ప్రతిపాదన పెట్టింది. అంటే తెలంగాణ సర్కార్ ఆ రకంగా దానికి తగ్గట్టుగా స్పందిస్తుందని అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారు? చంద్రబాబు పెట్టిన ప్రతిపాదనకి రేవంత్ రెడ్డి ఎలా స్పందించే ఛాన్సెస్ ఉంది?
ఇప్పుడు ఖచ్చితంగా అదే చెప్తున్నాం. అంతేకాకుండా కొన్ని బొగ్గు నిక్షేపాలు అనేవి ఖచ్చితంగా తెలంగాణలో ఏదైతే సత్తుపల్లి అవతల దగ్గర నుంచి కూడా ఇలాగ ఆంధ్రాలో ఒక పాయలాగా వైజాగ్ వరకు కూడా ఆ విధంగా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అంటే రెండుటి కలిపి తీసుకున్న డెసిషన్ మీద కూడా అది ఆధారపడి ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు వీళ్ళు కూడా అడిగారు కదా, ఇప్పుడు సపోజ్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైతే గంగవరం ఎయిర్పోర్ట్ ఇది కానీ, తర్వాత ఏమంటే కృష్ణపట్నం కానీ, సో దానికి సంబంధించిన తీర ప్రాంతాలు దూరంగా ఉంది కాబట్టి దాని నుంచి కూడా మాకు యాక్సెస్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. అంటే ఇలా రకరకాలుగా, ఎందుకంటే వీళ్ళకి వాళ్ళు వాళ్ళకి వీళ్ళు హెల్ప్ చేసుకోబట్టి కూడా దాన్ని బట్టి ముందుకెళ్ళచ్చు కదా. మొట్టమొదటికి ఇప్పుడు ఇద్దరు సీఎంలు భేటీ అవ్వడం అనేది అది మనకు చాలా సంతోషకరమైన విషయం. ఇందులో 100 రకాల క్వశ్చన్స్ వస్తాయి మేడం. సో ఆ 100 రకాల క్వశ్చన్స్లో ఏవి సాధ్యం, ఏది అనితర సాధ్యం, ఏది చేయగలం అన్నది ప్రతి ఒక్కరు కూడా మనం చర్చించిన దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే అండి, ఇప్పుడు ఇంకొకటి తెలంగాణకు కూడా ఓడరేవులు లేవు. అయితే దాన్ని బట్టి ఏపీలోని ఈ కృష్ణపట్నం, మచిలీపట్నం, గంగవరం పోర్టుల్లో కూడా భాగం కావాలని అడుగుతుంది. ఏంటి మీరు ఏ రకంగా రెస్పాండ్ అయ్యే ఛాన్సెస్ ఉంది? ఎందుకంటే ఏపీలో ప్రత్యేకించి ఎక్కువగా ఆదాయం వచ్చేది కూడా అక్కడి నుంచే. చెప్పండి ఏమంటారు?
ఖచ్చితంగా ఇప్పుడు తెలంగాణ అనేది ఎప్పుడు కూడా వాటర్ రేవులు కావాలంటే చెప్పాను కదా ఇంతకుముందు, ఖచ్చితంగా ఆంధ్ర మీద డిపెండ్ అవ్వాలా లేదంటే మహారాష్ట్ర మీద డిపెండ్ అవ్వాలా.
అవును,
సో దాన్ని బట్టి కూడా ఏంటంటే వీళ్ళు పెట్టిన ప్రపోజల్ని బట్టి, సో వాళ్ళకి కావాల్సిన ఆదాయాలను బట్టి ఇవన్నీ కూడా ఒక చర్చనీయాంశం. సపోజ్ మేము దీంట్లో కొంచెం వెనక తగ్గుతామంటే మీరు దాంట్లో వెనక తగ్గండి అనే ప్రతి క్వశ్చన్కి కూడా ఒక ఆన్సర్ ఉంటుంది కదా. సో కొన్ని కొన్ని వాటిలో మాకు పాజిటివ్గా రెస్పాండ్ అవ్వండి, కొన్ని కొన్ని వాటిలో మీకు పాజిటివ్ రెస్పాండ్ అవుతాం అన్నది ఇద్దరు కూడా చర్చించుకుంటారండి. ఎందుకంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కేవలం ఆంధ్ర ఒక్కటనే కాదు, ఇక్కడ తెలంగాణలో కూడా చూడండి, మీరు గుర్తుపెట్టుకోవాలి, తెలుగుదేశం పుట్టింది తెలంగాణలో, తెలుగుదేశం ఇది చేసింది కూడా తెలంగాణలోనే.
ఓకే, అవును. ఇప్పుడు ఎందుకంటే చంద్రబాబు నాయుడు తెలంగాణకు రాగానే కూడా రెస్పాన్స్ ఏ రకంగా ఉందో చూసాము.
ఇప్పుడు 100% ఉంటుంది.
తెలంగాణలో కూడా భారీగా ఆయనకు welcome చెప్పారు.
ఎందుకంటే ఇక్కడ ఎక్కడా కూడా బీజేపీ ఎక్కడా కూడా తెలంగాణలో పుట్టల, కాంగ్రెస్ కూడా ఎక్కడ కూడా తెలంగాణ పుట్టల. కాకపోతే ఏంటంటే తెలంగాణ పుట్టింది ఇది. కాకపోతే ఏమంటే ఆఫ్ కోర్స్ ప్రజలు అనేది రాజకీయ పరిణామాలు బట్టి ప్రతి కొన్ని కొన్ని ఎందుకంటే గవర్నమెంట్లు మారుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళ ఇప్పుడు సపోజ్ లాస్ట్ టైం ఏదైతే బీఆర్ఎస్ ఎన్ని తప్పిదాలు చేసిందో, లాస్ట్ టైం 5 సంవత్సరాలు చేసినప్పుడు కూడా ఎంతసేపు కూడా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి అదే పనిగా చేసుకుంటూ వచ్చింది. సరే పోనీ చంద్రబాబు నాయుడు గారు అక్కడ లేడు, ఇక్కడ జగన్ ఉన్నారు. జగన్ ఉన్నప్పుడు జగన్తో ఏం చేసావంటే లావాదేవీలు రహస్య ఒప్పందాలన్నీ చేసుకున్నావు. కానీ రహస్య ఒప్పందాలు చేసుకుని రాజకీయం చేద్దామని చెప్పి లేదా తెలుగుదేశాన్ని భూస్థాపితం చేద్దామని చెప్పి కేవలం అదే ఏకాగ్రతగా నువ్వు చేసినావు. సో ఏం జరిగింది ఈ రోజున
ఓకే అండి, ఇప్పుడు కిషోర్ గారు ఒకటండి క్యూరియాసిటీ, ఎందుకంటే యాదగిరి గారు కూడా ఉన్నారు కాబట్టి ఆయన చూస్తున్నారు కాబట్టి, ఏంటి గతంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు కేసీఆర్ కూడా భేటీ అయ్యారు గతంలో, ఢిల్లీలో జరిగింది, అదేవిధంగా గవర్నర్ సమక్షంలో కూడా జరిగింది.
తెలుసు మీరు అడిగే క్వశ్చన్ కూడా.
అంటే అప్పుడు కేసీఆర్ నుంచి ఏ రకంగా రెస్పాన్స్ ఉండేది? అంటే తెలంగాణ రాష్ట్రం నుంచి సహకారం ఉండేది అనుకోవచ్చా ఏంటి? చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆయన చెప్పారు అసలు చంద్రబాబు నాయుడు గురించే ఆయన అసలు సపోర్టింగ్ లేదు ఏపీ నుంచి అన్న చందంగా ఆయన చెప్పారు. ఏంటి
చూడండి, తెలుగుదేశం ప్రభుత్వం అనేది స్థాపించబడింది 1983లో. ఆ తర్వాత తెలుగుదేశానికి కూడా ఇంకొక పేరు ఉంది, నాయకులను తయారు చేసే కర్మాగారం అని. ఈ రోజున తెలంగాణలో సీఎంగా ఉంది తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే, తర్వాత అక్కడ ఆంధ్రాలో సీఎం ఉంది తెలుగుదేశం నుంచి పార్టీ వాళ్ళే. ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎంతసేపు కూడా రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు శిష్యుడు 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 అంటున్నారు. మరి కేసీఆర్ ఎక్కడి నుంచి వచ్చాడు సార్? కేసీఆర్ ఫస్ట్ సీట్ ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం కాదా? మరి అవి మాట్లాడరే.
మరి ఎందుకు కుదరలేదంటారు? చంద్రబాబు నాయుడు కేసీఆర్ ఇద్దరు భేటీ జరిగినప్పుడు ఎందుకు కుదరలేదు ఈ విభజన సమస్యలు?
ఇప్పుడు ఎలా ఉంటుందంటే వెన్నుపోటు వెన్నుపోటు అని చెప్పేసి పద్ధతి చంద్రబాబు నాయుడు గారు అంటారు, కానీ వెన్నుపోటు పొడిచింది ఎవరండి? కేసీఆర్ గారు కాదు. ఇక్కడ మీరు 2001లో ఎందుకు పెట్టారు పార్టీ? నేను ఎందరో కూడా అడిగిన క్వశ్చన్ మీరు సమాధానం చెప్పట్లా. మీరు ఎందుకంటే అడిగిన క్వశ్చన్ తప్పితే వేరే క్వశ్చన్స్ అన్ని కూడా మీరు మాట్లాడుతున్నారు. కానీ 2001లో తెలంగాణ ప్రభుత్వం పెట్టి తెలంగాణ పార్టీ పెట్టింది ఎందుకంటే అసలు ఆ పార్టీ కూడా టీఆర్ఎస్ పార్టీ పెట్టింది కూడా ఆయన ప్రపోజల్ చేసింది కాదు, అంతకుముందు వేరే ఆయన చేసింది, దాని నుంచి ఇటు ప్రపోజల్ పెట్టుకున్నారు.
ఎస్ యాదగిరి గారు,
ఆ తర్వాత మరి అదే పని పందాగా వెళ్ళొచ్చు కదా. మరి 2009లో టీడీపీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నారు? ఎందుకంటే టీడీపీ అనేది తెలంగాణ పార్టీ కాబట్టి దాన్ని ఏంటంటే ఏదో విధంగా చిత్రీకరిద్దాం, ఆంధ్ర కింద తోసేద్దాం, ఏదో మెల్లింగా వెన్నుపోటు పడుద్దాం అని చెప్పి ప్రయత్నించారు. కానీ ఆ రోజు కూడా తెలంగాణలో 40 సీట్లు ఇస్తే కేవలం 10 సీట్లు ముక్కి మూలిగి గెలిచారు వీళ్ళు. మరి మిగతా 30 సీట్లు ఎందుకు పోయినా అంటే ప్రాంతీయతత్వాన్ని రెచ్చగొట్టడంలో మీరు ఆ రోజున విఫలమయ్యారా? లేదు కదా. సో ఆ తర్వాత ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత ఏదైతే కొన్ని జరిగిన పరిణామాల వల్ల ఆ తర్వాత చేసిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడైతే తెలంగాణ డిక్లేర్ చేసిన తర్వాత అది నేను చేశానని చెప్పేసి ఒక ముందు పెట్టుకొని హడావుడి చేసుకొని మీరు చేశారు.
ఎస్ సార్,
అది
ఎస్ అంటే ఈసారి మీరు అన్నట్లుగా తెలంగాణలో స్టిల్ టీడీపీని ఆదరించే వాళ్ళు చాలా మంది ఉన్నారు, టీడీపీకి కూడా ఓటు షేర్ ఇంకా ఉంది. కానీ ఈసారి టీడీపీ చంద్రబాబు నాయుడు అక్కడ తెలంగాణ రాష్ట్రంలో చేయట్లేదు పోటీ అని ఆయన నిర్ణయం తీసుకోవడం వల్ల అది సెకండరీ ఇష్యూ. కానీ ఎస్ యాదగిరి గారు.
తెలుగుదేశం పార్టీలో ఎంత కేడర్ ఉంది తెలంగాణలో అన్నది మాకంటే కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళకి ఎక్కువ తెలుసు.
ఎస్,
ఎందుకంటే ఎప్పుడైతే తెలుగుదేశం ప్రభుత్వం కనుక ఏదైనా ఎక్కడైనా పోటీ చేస్తుంది అంటే కనుక ఫస్ట్ ఫస్ట్ భయపడేది బీఆర్ఎస్. ఎందుకంటే బీఆర్ఎస్లో సగానికి పైగా ఉన్న ఎమ్మెల్యే, సగానికి పైన ఏంటంటే ఆఫ్టర్ అప్పుడు చేసిన ముఖ్యమంత్రి కూడా మా పార్టీ అతనే, మొత్తం 80% కేడర్ అంతా కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉంది.
ఓకే యాదగిరి గారు. ఎస్ యాదగిరి గారు చెప్పండి.
ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రలోభాలకు గురి చేసి వాళ్ళ మీద అనవసరమైన కేసులు పెట్టి వాళ్ళ ఆస్తుల మీద ఇది చేసి వాళ్ళందరూ కూడా ఒక భయభ్రాంతులు గురి చేసి వాళ్ళందరూ కూడా బలవంతంగా లాక్కున్న పరిస్థితి కూడా మనం అందరం కూడా చూసాం ఈ రోజున. అందుకని ఎవరు ఉండలేని పరిస్థితి. ఇంకొన్ని రోజుల్లో కొన్ని సంవత్సరాలు కూడా చెప్పను, ఇంకొన్ని నెలల లోపలే బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా ఖాళీ అయ్యే పరిస్థితి కూడా కనబడుతుంది. తెలుగుదేశం పార్టీని మీరు ఎంత అనదొక్కాలంటే అంత పైకిలేస్తుంది ఫస్ట్ పాయింట్. ఎందుకంటే మనం యుద్ధం చేయక్కర్లేదు, యుద్ధం ఆగినా సరే మేము ఓడించవచ్చు అనుకున్నాం. ఫస్ట్ ఏకైక మా లక్ష్యం ఏంటంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఓడించడం. అది ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు జరిగింది ఇక్కడ. సో నెక్స్ట్ ఏంటంటే ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వ తెలుగుదేశం పార్టీ కూడా ఇక్కడ పునర్వైభవానికి రాబోతుంది.
ఎస్, అంటే ఇవన్నీ బీఆర్ఎస్ని ఓడించడానికి తెలంగాణలో టీడీపీ పోటీ చేయలేదంటారు.
అప్పుడున్న రాజకీయ పరిణామాలు బట్టండి. ఎందుకంటే ఆ రోజున అక్రమ కేసులు ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టారో ఆయన లేకపోవడం కానీ, అంతేకాకుండా ఇక్కడ ఉన్న రాష్ట్ర అధ్యక్షులుగా కూడా ఆయన రాజీనామా చేయడం కానీ, ఇలాంటి రకరకాల పరిణామాలు.
Okay, yes,
అంతేకాని బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఎంతసేపు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని టార్గెట్ చేసి మెయిన్ ఒక్క రీజన్ అయితే ఉందండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గురించి ఇక్కడ తెలంగాణలో ఎంతోమంది రోడ్ల మీదకి వచ్చి పోరాటాలు చేశారు. వాళ్ళకి మద్దతు తెలపచ్చు మనం, ఎందుకంటే వాళ్ళు ఎక్కడ కూడా ఆస్తులు విధ్వంసం చేయట్లేదు, ఎక్కడ కూడా ఒక మనిషిని అనేది ఎక్కడ కూడా అటాక్ చేసిన పరిస్థితి కూడా లేదు. కానీ మీరు చక్కగా సపోర్ట్ చేసి హర్షం చేసి, అంటే మీరు మాత్రం వెళ్ళి ఆ ఢిల్లీలో వచ్చేసి అక్కడ జంతర్ మంతర్ దగ్గర మీరు గట్టి గట్టి పోరాటాలు చేయొచ్చు, అక్కడక్కడ అరవచ్చు, రోడ్ల మీద పడవచ్చు. కాకపోతే అంటే వేరే రాష్ట్రం నుంచి ఇక్కడికి వస్తే మటు మీకు తప్ప. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని ఎంతసేపు కూడా ఆంధ్ర మనిషి, కేవలం ఆంధ్ర మనిషి, తెలుగుదేశం పార్టీ ఆంధ్ర పార్టీ అని చెప్పేసి చేయడం కోసం చేసిన ప్రయత్నాలు ఇవి. ఖచ్చితంగా కేవలం ఎప్పుడైతే మీ నాయకుడు కేటీఆర్ అనే ఆయన చంద్రబాబు నాయుడు గారి నుంచి చేయాలనుకుంటే మీరు ఆంధ్ర పోయి చేసుకోవాలని చెప్పి ఆ ఒక్క మాట అన్నాడు. ఇక్కడ ఉన్న ఎవరైతే సెటిలర్స్ ఉన్నారో అందరూ కూడా ఖచ్చితంగా కూడా మిమ్మల్ని ఇంటికి పంపించడానికి దేయం కట్టుకున్నారు, పంపించారు.
right. ఎస్ యాదగిరి గారు
చెప్పండి.
చెప్పండి. ఎస్, ఇప్పుడు ఏదైతే కిషోర్ గారు చెప్పిన మాటలు దానికి మీ రియాక్షన్ ఏంటి
ఇప్పుడు కిషోర్ గారి మాటలు ఖచ్చితంగా వారి ఆంధ్ర పెత్తందారితనానికి నిదర్శనం. ఇప్పుడు వెంకట్ గారు దానికి సమాధానం చెప్పాలి.
చెప్పండి.
ఎందుకంటే మనం అప్పటి నుంచి చెప్పేది ఇదే, చంద్రబాబు నాయుడు గారికి ఒక్కసారి అవకాశం ఇస్తే హైదరాబాదులో తెలంగాణలో తన పెత్తనం చెలాయించుకోవడం కోసం మాత్రమే ఈ రోజు చర్చలు అనే ఒక చర్చల ముసుగేసుకొని హైదరాబాదులోని ప్రజావేదికలో ప్రజాభవన్లో చర్చల మాటన వచ్చి చర్చలు జరుపుతున్నాడు. వాస్తవానికి మనం అదే చెప్తున్నాము. ఆ రోజు టిఆర్ఎస్ పార్టీ ఎందుకు ఏర్పడ్డది?
ఆయన ఒక్క లైన్ ఏం తప్పితే ఇంకేం మాట్లాడలేదు ఆయన స్టార్టింగ్ నుంచి.
టిఆర్ఎస్ పార్టీ ఏర్పడ్డదే తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం, నీళ్లు, నిధులు, నియామకాల కోసం.
మరి 2009లో తెలుగుదేశం ప్రభుత్వంతో మీరు ఎందుకు పొత్తు పెట్టుకున్నారు సార్?
60 ఏళ్ల రాష్ట్ర ప్రయోజనాలను ఆంధ్ర పెత్తందారులు మన తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను వాళ్ళు ఎదుగురేసుకుపోతుంటే ఆ
2009లో తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీతో మీరు పొత్తు ఎందుకు పెట్టుకున్నారు? మరి
ఎస్, అది
రోజు
ఈ 10 సంవత్సరాల
విభజనకి
సహించలేక
పాటు జరిగింది దొరల పరిపాలన.
ముందు.
ఇక్కడ ఈ 10 సంవత్సరాల పాటు జరిగింది ఏంటి సార్? ఇక్కడ తెలంగాణలో దొరల పరిపాలన, ఏ పరిపాలన? మరి ఎందుకు ఇన్ని స్కామ్లు ఉన్నాయి? ఎందుకు లిక్కర్ స్కామ్ ఎందుకు బయటకు వచ్చింది? ఎందుకు భూదందాలు వచ్చినాయి?
Okay,
ఎందుకు సీఎం ఎన్ని కేసులు పడ్డాయి? ఇవన్నీ మరి ఏం ఫోన్ ట్యాపింగ్ ఎందుకు జరిగింది? మీ పరిపాలనేగా, మీది సస్యశ్యామలంగా మీరు పరిపాలిస్తున్నారు కదా, ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేశారు సార్ మీరు?
yes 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 yes, okay okay అండి, ఎస్ ఎస్ ఓకే
సోదరా.
మీరు భయపడేవారు కదా.
అండి, ఎస్ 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 ఓకే అండి. ఎస్ వెంకట్ గారు మీరు చెప్పండి. ఇప్పుడు ప్రధానంగా చూస్తున్నాము ఆ విషయం ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. ఎస్ మీరు చెప్పండి. అటు బీఆర్ఎస్ కూడా స్పందన మనకు కనిపిస్తుంది, 2009లో ఇవన్నీ జరుగుతున్నాయి. Okay fine. So ఇప్పుడు ప్రధానంగా చూస్తే కొన్ని విషయాలు అయితే ఇప్పుడు బీఆర్ఎస్ కొన్ని అంశాలని హైలైట్ చేస్తుంది, ఈ విషయాలు అడగాలి, ఈ విషయాలు అడగాలి అని అంటున్నారు. అది కాకుండా మీరు షెడ్యూల్లో 9, 10 ఉన్న అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కాకుండా కూడా ప్రత్యేకించి 6 అంశాలను అయితే జత చేశారు. ఓకే, అంటే గత 30 సార్లు సమావేశాలు జరిగాయో అందులో ఏదైతే ఈ విషయాలు కొలిక్కి రాలేవు 9, 10, మరి ఈసారి ఈ విషయాలపైనే ఫోకస్ చేయొచ్చు కదా. ఇంకా ఇది కాకుండా ఇంకా 6 అంశాలని కూడా యాడ్ అయితే చేశారు. అంటే ఏ కాన్ఫిడెన్స్ తో అనుకోవచ్చు?
కాన్ఫిడెన్స్ ఎటువంటిది అనేది ఇంకో అర్ధ గంట ఆగితే తెలిసిపోతుంది మనకు. ఎందుకంటే కొంచెం వెయిట్ చేస్తే అయిపోతుంది. యాదగిరి గారు కూడా కొంచెం వెయిట్ చేయలేకపోతున్నారు.
ఎస్.
యాదగిరి గారు.